అంటే కళ్ళ ద్వారా పోయే ఎనర్జీ తగ్గుతుంది, మాటల ద్వారా వేస్ట్ అయ్యే ఎనర్జీ కంట్రోల్లోకి వస్తుంది. సైలెంట్ పీస్ఫుల్గా ఉండే ప్లేసెస్లో కూర్చుంటే వినడం అనేది జరగదు కాబట్టి ఆ ఎనర్జీ కూడా మన బాడీలో అట్లనే స్టోర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి డైజెషన్కి లైట్ ఫుడ్ తీసుకుంటారు మెడిటేటర్స్. ఇంకొంతమంది ఒకటే పూట. నేను ఒక 3 months ఒకటే పూట భోజనం చేశాను నేను, day and night meditation. Covid పీరియడ్లో అదే పని చేశాను నేను. ఏం ఆకలి వేసేది ఏం కాదు, ఎందుకంటే కాస్మిక్ ఎనర్జీ. చాలామంది హిమాలయస్లో ఎక్కడెక్కడో ఉంటారు, ఏం కేర్ టేకర్ ఎవడు ఉంటాడు, నడుస్తూనే ఉంటుంది అది మెడిటేషన్. ఎందుకంటే కాస్మిక్ ఎనర్జీ అనేది బాడీని పోషిస్తుంటుంది, ఫ్యాక్ట్ అది. కొంతమంది సమాధి తీసుకుంటారు, అయినా బతికే ఉంటారు. ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఆక్సిజన్ నుంచి ప్రాణశక్తిని తీసుకుంటాడు. కాస్మిక్ ఎనర్జీ ఫ్లోయింగ్ అనేది బ్రీత్ ద్వారా అవుతుంది దానికి. సో అది సర్టెన్ అభ్యాసం అయిన తర్వాత ఏమవుతుందంటే నిర్వికల్ప సమాధి స్థితి ఫస్ట్ వస్తుంది, తర్వాత సవికల్ప సమాధి స్థితి వస్తుంది. ఆ స్థితి తర్వాత అదేవిధంగా మెడిటేషన్ కంటిన్యూషన్ అవుతుంటే కుండలిని అవేకనింగ్ అవుతుంది. కుండలిని అవేకనింగ్ అయ్యి చక్రాస్ అన్నీ కూడా విచ్ఛేదనం అయిన తర్వాత ఈ థర్డ్ I ఆజ్ఞా చక్ర ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి కూడా అక్కడ చాలా ప్రాసెస్ అవుతుంది. అది ఇమీడియట్లీ అది ఓపెన్ అయిపోదు. అంటే బాడీని పోస్ట్ మార్టం చేసి చూస్తే అక్కడ చక్రాస్ ఏం కనిపించవు అవి, కానీ చక్రాస్ అనేటివి స్థితులు అనేటివి ఉంటాయి అవి. ఎందుకంటే బాడీని పోస్ట్ మార్టం చేస్తున్నాం అంటే అక్కడ కాన్షియస్నెస్ ఆల్రెడీ ఎగ్జిట్ అయిపోయింది. కాన్షియస్కి ఉంటాయి స్థితులు అవి, బాడీలో ఉండవు అవి. కాన్షియస్నెస్ ఎప్పటి వరకు అయితే బాడీలో ఉంటుందో అప్పటి వరకు ఉంటాయి. వాటిని మనము ఫిజికల్ ఐస్ ద్వారా చూడలేము మళ్ళీ, కానీ అవన్నీ ఫ్యాక్ట్సే. మన కంటికి కనిపిస్తేనే నమ్ముతాము అని అంటే చాలా ప్రైమరీ స్టేజ్లో ఉన్నట్టు మనం. అది ఓన్లీ ఆబ్జెక్టివిజం అనమాట. అది జస్ట్ మనకు కళ్ళతో చూసిందే నేను నమ్ముతా అంటే చాలా బిగినింగ్ స్టేజ్ అది, ప్రైమరీ స్టేజ్ అది అండర్స్టాండింగ్కి. ఎమోషన్స్కు ఫీలింగ్స్ కళ్ళకి ఏం కనిపించవు అవి, థాట్స్ మన కళ్ళకి ఏం కనిపించవు. ఇట్లా కళ్ళకి కనిపించినవి చాలా ఉంటాయి, అయినా అవి ఎగ్జిస్ట్ అయ్యి ఉంటాయి. సో ఆ ప్రాసెస్ ఏమవుతుంది, చక్రస్ విచ్ఛేదనం అయిపోయి కొంతమంది అక్కడ నుంచి డైరెక్ట్ కాస్మాస్లోకి వెళ్ళిపోతారు ఎనర్జీ. వాళ్ళు కొన్ని రోజులు సైలెన్స్లో ఉండి బతుకుతారు, అట్లనే చనిపోతారు. కొంతమందిది సహస్రాల నుంచి ఎనర్జీ అవుట్ఫ్లో అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి హార్ట్ చక్రాలు స్థితమవుతుంది. అది వాళ్ళు మాస్టర్స్ అవుతారు. ఇప్పుడు చెప్పే మాస్టర్స్ వీళ్ళందరూ ఆ స్టేజ్కు అట్లా వచ్చి కన్వర్ట్ అయిన వాళ్ళు ఉంటారు వాళ్ళు. లేదంటే కొంతమంది అవధూతలు ఉంటారు, వాళ్ళకు కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కానీ వాళ్ళు టీచింగ్ అనే క్యాపబిలిటీ రాదు వాళ్ళకి. సో అట్లా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి వరల్డ్ థింగ్స్ తోటి అటాచ్మెంట్ అనేది ఉండదు.